కులాల కోసం గుంపులు కడుతూ, మతాల కోసం మంటలు పెడుతూ, ఎక్కడ లేని తెగువను చూపి తగువకులేస్తారే, జనాలు తలలర్పిస్తారే. సమూహ క్షేమం పట్టని స్వార్థపు ఇరుకుతనంలో ముడుచుకుపోతూ మొత్తం దేశం తగలడుతోందని నిజం తెలుసుకోరే, తెలిసి భుజం కలిపిరారే. ఎవ్వరి కోసం ఎవరు ఎవరితో సాగించే సమరం ఈ చిచ్చుల సింధూరం. జవాబు చెప్పే బాధ్యత మరచిన జనాల భారతమా, ఓ అనాథ భారతమా.
ఇక్కడే ఒక విషయం క్లియర్గా చెప్పాలనుకుంటున్నా. మన దేశం ఓపికతో ఉంది, కానీ ఓపికకు అర్థం బలహీనత కాదు. ఇప్పుడు కాలం వచ్చేసింది, ఒక్కొక్క శత్రువుకి తగిన ప్రతీకారం తీర్చే కాలం. ఒక పౌరుడిని చంపిన ప్రతిసారి భారత్ మట్టి నుంచి ఉగ్రవాదాన్ని పీకొట్టే శక్తులు లేస్తాయి. తీర్పు కోర్టుల్లో కాదు, సరిహద్దుల్లోనే ఇస్తాం. ఈ దేశం శాంతి కోసం పనిచేస్తుంది, కానీ శాంతిని అడ్డుకునే వాళ్ళను సహించదు. పహల్గాం లాంటి దాడులు మన గుండెల్లోకి తూటాల్లా మండిపడుతున్నా, మన జవాన్ గుండెల్లో విస్ఫోటనంలా ప్రతీకారం తీసుకుంటారు. ఇప్పుడు దేశం మొత్తం ఒకటయింది. మతం కాదు, మన దేశం ముఖ్యమని తెలుస్తుంది. ఒక భారత్, ఒక గర్వం. ఉగ్రవాదానికి తల వంచం. జై హింద్.